హలో అండి, ఈరోజు వచ్చేసి సెనగపిండి పకోడి చేస్తున్నాను చూడండి. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, సెనగపిండి తగినంత తీసుకున్నాను. అలాగే రుచికి తగ్గ ఉప్పు, వాము, జీలకర్ర అండి. ఇదిగోండి సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి వేసి వేసేస్తున్నాను. ఆనియన్స్ వచ్చేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కొన్ని ఇంకో గిన్నెలో నీళ్ళు తీసుకొని కొంచెం నీసువాసన పోయేంత వరకు కొంచెం కడిగేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే బజ్జీలు నీసువాసన వస్తాయన్నమాట. ఓకే, ఇదండి. ఇలా అన్నిటి పొడవుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని నీళ్ళలో కడిగేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, కొంచెంగా కారం అండి. ఇది వచ్చేసి సోడా పొడి, మనం ఎంత కావాలో అంత చూసుకొని కలుపుకోండి. ఓకే, ఇందులోకి మైన్ వచ్చేసి దోసపిండి అనమాట. దోసపిండి ఒక దోసకాయ అంత పిండి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన కదా, డైరెక్ట్ అయిపోకుండా కొంచెం కూలింగ్ అంతా పోయిన తర్వాత ఇందులోకి తీసుకుంటున్నాను అనమాట. ఇవి అన్నీ వేసేసి కలుపుకోవాలా. వాటర్ కన్సిస్టెంట్ సరిపోతుందని అనుకుంటా, చూడాలి. తక్కువ వస్తే నీళ్ళు వేసుకోండి, ఎందుకంటే మనం ఉల్లిగడ్డలు నీళ్ళతో కడిగాము కదా, ఆ వాటర్ ఉంటుంది. కొంచెం తక్కువ వేయండి. కొన్ని నీళ్ళు తీసుకుంటున్నా అంతే. మామూలుగా దోసపిండితో బజ్జీలు వేసుకుంటాం కదా, శనగపిండి దోసపిండి కలిపి చేస్తున్నా. ఎలా ఉంటాయో చూద్దాం.
ఓకే.
ఇదిగోండి ఇలా కలుపుకున్నాను. సో కొద్దిగా మాత్రమే నీళ్ళు పట్టాయి, ఎందుకంటే దోసపిండి ఉంది కదా, ఆనియన్స్లో ఉన్న వాటర్ సరిపోతుంది అనమాట. ఇలా కలుపుకున్నాను. ఇదిగోండి స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ వేసి హీట్ చేస్తున్నాను. హీట్ అయిన ఆయిల్ కొంచెం తీసుకున్నాను అనమాట, ఒక గరిటంతా, చిన్న గరిటెలేండి. ఇదిగోండి ఇది వచ్చేసి ప్లాస్టిక్ బౌల్ లేదని లేదు, సెంటర్లో కొంచెం గుంత పెట్టేసి వేడి వేడి ఆయిల్ దాంట్లో వేసేసి పెడితే వడలు వచ్చేసి క్రిస్పీగా వస్తాయని అనుకుంటూ ఉంటాను. ఓకేనండి, సెంటర్లో వేసా కాబట్టి ఏం కాలేదు చెయ్యి. మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని అంత లెక్క ఆయిల్ హీట్ అవుతుంది, డీప్ ఫ్రై చేసుకోవడమే. ఆనియన్స్ బజ్జీ అనమాట. బజ్జీలు అంటున్నానని అనుకోద్దండి, మా సైడ్ బజ్జీగానే అంటారు. ఆనియన్ బజ్జీలు, ఇట్లా ఉల్లిపాయ పకోడీ ఏవో ఒకటి అంటూ ఉంటాం అన్నమాట. ఓకే అండి, ఆయిల్ హీట్ అయింది. చిన్నదేసి చూస్తాం. ఇదండి, అంతా తీసుకొని చిన్న చిన్నగా వేసేసుకోండి. బాగా లోపల పిండి లేకోకుండా బాగా ఉడికేస్తుంది అనమాట. స్టవ్ సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని వేయగానే పిండి వేయగానే స్టవ్ సిమ్లో పెట్టేసుకుంటే కొంచెం పిండి అంతా బాగా ఉడుకుతుంది అనమాట. షేప్ ఎలా వచ్చాయని అనుకోద్దండి, ఎందుకంటే ఆనియన్ పకోడీలు కదా, సో అలానే ఉంటాయి. రౌండ్గా ఉంటే లోపల పిండి వచ్చేసి ఉడకదనమాట. ఇదిగోండి, ఇంకో పక్క కొంచెం తిప్పేసుకున్నాను. ఇదిగోండి, ఇదిగోండి బజ్జీలు రెడీ అయిపోయాయి. ఆనియన్ బజ్జీలు, ఆనియన్ పకోడీ రెండు. ఇదండి, ఇంకో బ్యాచ్ చేసుకుందాం. ఓకే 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 ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, కొంచెం ఉడికిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసుకుందాం. కొంచెం బాగా పిండి అనేది ఉడుకుతుంది. పక్కన నీళ్ళు పెట్టుకోండి చేయి కడుక్కునేకి. ఓకే, ఇదిగోండి, ఇది మా ఆయనకి ఇస్తాను.
నా మీదనే ప్రయోగం.
తినండి శ్రీవారు, ఎలా ఉన్నాయి చూడండి.
చూడ్డానికి బాగున్నాయి.
ఓకే తినండి. మా ఆయన ఎక్కువ వేడిగా ఉన్నా తినలేడండి. టీ అంతే, ఫుడ్ కానీ అంతే, కొంచెం చల్లారిన తర్వాతే తింటాడు.
వావ్,
ఓకే బాగుంది, టేస్ట్ ఏమైనా వేరేగా అనిపిస్తుంది.
సూపర్గా ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, మా ఆయన బాగున్నాయన్నారు, మీరు ట్రై చేయండి. Thank you so much, bye.
కాస్త ఉప్పు ఉప్పు తినండి.